ప్రభువుకు మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్ధులమై ఉన్నాం. భయంకరమైన దినాలలో, అపారమైన దినాలలో ప్రభు తన కృపను చూపుతూ ఆయుష్ను పొడిగించి సజీవ లెక్కలో ఉంచి ఆత్మదేవుడైన మన ప్రభువుని ఆత్మతో సత్యముతో ఆరాధించే భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. అందును బట్టి మనం ఎంతగానో ప్రభువుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. మంచిది, ఈ సమయంలో ఆరాధన తలంపులు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం ముప్పై మూడవ అధ్యాయము పదవ వచనం. ఆదికాండం ముప్పై మూడవ అధ్యాయము పదవ వచనం చదువుతా. ఆదికాండం ముప్పై మూడవ అధ్యాయం పదవ వచనం.
అప్పుడు యాకోబు, అట్లు కాదు, నీ కటాక్షము
అప్పుడు యాకోబు, అట్లు కాదు, నీ కటాక్షం నా మీద ఉన్న యెడల చిత్తగించుము, నా చేత ఈ కానుక పుచ్చుకొనుము, దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచి తిని, నీ కటాక్షం నా మీద వచ్చినది కదా.
చిత్తగించుము, నా చేత ఈ కానుకను దేవుని ముఖము నీ ముఖము చూచితిని, నీ నీ ఉన్నది వచ్చినది కదా.
దేవుడు తన మాటలను మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. పిల్లలారా, ఏశావు యాకోబు వారు ఎదురెదురుగా పడ్డప్పుడు యాకోబు తన అన్నతో అంటూ ఉన్నాడు. అంతకుముందే వారి మధ్యన ఒక ద్వేషం ఉంది, యాకోబు మోసం చేశాడు అని మరి పగబట్టుకొని ఉన్నాడు. అయితే ఏశావు మారాడు, యాకోబు తనని కలవడానికి వస్తూ ఉన్నాడు అని విని అతడు కూడా ఎదురుగా వచ్చి వారిద్దరి మధ్యన జరిగినటువంటి సంభాషణలో ఇలాగంటూ ఉన్నాడు యాకోబు తన అన్నతో, అట్లు కాదు, నీ కటాక్షం నా మీద ఉన్న యెడల చిత్తగించుము, నా చేత ఈ కానుక పుచ్చుకొనుము, దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచి తిని కదా. దేవుని ముఖము చూచి చూచినట్లు నీ ముఖము చూచి తిని. తన అన్నలో ఏ ఏ రూపాన్ని చూస్తున్నాడు? దేవుని పోలికను చూస్తూ ఉన్నాడు. అంటే ఆయన మనసును చూస్తూ ఉన్నాడు. దేవుని ముఖము ఎలాంటిది కదా, దేవుని ముఖం ఎలాంటిది అని మనం ఆలోచన చేస్తే చూడండి, ఆ నిర్గమకాండ ముప్పై మూడవ అధ్యాయము, నిర్గమకాండ ముప్పై మూడవ అధ్యాయము పదిహేడు నుండి ఇరవై మూడు వచనాలు మీరు గమనించండి. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయము పదిహేడు నుండి కాగా యెహోవా
కాగా యెహోవా
నీవు చెప్పిన మాట చొప్పున
ఆ, నీవు చెప్పిన మాట చొప్పున ఆ,
చేసేదను, నీ మీద నా కటాక్షం కలిగినది,
నీ మీద నా కటాక్షం కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా అతడు దయచేసి నీ మహిమను నాకు చూపుమనగా.
నీ పేరు నిన్ను ఎరుగుదునని అతడు దయచేసి
చెప్తా ఏమడుగుతున్నాడు మోషే? దయచేసి నీ మహిమను చూపించు, నీ తేజస్సును చూపించు, నీ ప్రభావమును చూపించు అని మోషే అడుగుతూ ఉన్నాడు. అప్పుడు ప్రభు అన్నారు, ఆ, చూడండి ఇరవై వచనం,
మరియు ఆయన నీవు నా ముఖము చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతకనేరడు బ్రతకడనెను.
మరియు ఆయన నీవు నా ముఖము చూడజాలవు, ఏ నరుడు నన్ను చూచి బ్రతకడు కదా. ఎందుకు ఆయన ఆ మాట చెప్తూ ఉన్నాడు కదా? నీవు నా ముఖము చూడజాలవు మోషే, ఆ ఏ నరుడు నన్ను చూచి బ్రతకనేరడు. ఈ వచనం మనకు అర్థం కావాలంటే ఒక వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనం గమనిస్తారా? తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనం చూడండి. ఆరవ అధ్యాయం పదహారవ వచనం.
సమీపింపరాని తేజస్సులో
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నారు.
ఆయన మాత్రమే అమరత్వం గలవాడై ఉన్నాడు. మనుషుల్లో ఎవరును
మనుషులలో ఎవడునూ ఆయనను చూడలేదు, ఎవరును చూడనేరడు.
ఎవరును చూడనేరడు. ఆయనకు ఘనత
ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండును కదా. ఆయన ఎక్కడ నివసిస్తున్నాడు? సమీపింపరాని తేజస్సులో ఆ, ఆయన మాత్రమే వసించుచు అమర్త్యుడై ఉన్నటువంటి దేవుడు. ఆయన తేజస్సు కలిగిన వాడు కదా. ఆయనను మనం చూడజాలము కదా. ఆయనను చూచి కూడా ఏ నరుడు బ్రతకనేరడు కదా. అందుకే మోషేతో అంటున్నాడు, మోషే నీవు నా ముఖము చూడజాలవు, ఆ, నీవు ఏ నరుడు నన్ను చూచి బ్రతకనేరడు.
ఏ నరుడును బ్రతకడు.
కాబట్టి మోషే అడిగాడు కనుక ఆ, నే నువ్వు బండ చాటున ఉండు, ఆ, నేను వెళుతూ ఉండగా నా వీపు వెనుక తట్టు మాత్రమే నీవు చూడు అన్నాడు కదా. ఎందుకంటే ఆయన ఎంతో తేజస్సు కలిగిన వాడు. ఇంకా కొన్ని వచనాలు మనం ఆలోచన చేస్తే ఆయన ఎంత తేజస్సు కలిగిన వాడో మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఆ ప్రభు అలాగ దాటిపోతూ ఉండగా మోషే ఆ వీపు వెనుక తట్టు నుండి ఆయన ప్రభావాన్ని చూశాడు. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము గమనించండి. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము, ఆయన ఎంత తేజస్సు కలిగిన వాడో అనే వచనాలు మనము ఆలోచన చేస్తూ వస్తూ ఉన్నాం. పదిహేడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుతారా? ఆరు దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును వెంట పెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతంగా పోయి వారి ఎదుట రూపాంతము పొందెను.
ఆ యేసు యోహానును వెంట ఎత్తైన యొక్క కొండ మీదకి వారి ఎదుట
కదా, రూపాంతము అంటే కదా తన మహిమను చూపించాడు. ఆ తన మహిమను చూపిస్తే ఆ ఎలా ఉంది ఆయన?
ఆయన ముఖము
ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను కదా.
ప్రకాశించు
ఆయన ఎందుకు ఆయనను చూడలేరు అంటే, ఎందుకు ఆ ఆయనను చూసి బ్రతకనేరడు అంటే, ఆయన ముఖము సూర్యుని వలె ఆ ఎలా ఉంది?
ప్రకాశించు.
ప్రకాశిస్తూ ఉంది కదా. అంత తేజస్సు కలిగిన వాడు మన ప్రభు, అంత ఆ ప్రభావం కలిగినటువంటి వాడు మన ప్రభు. కాబట్టి ఆ ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను. ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయము పదహారవ వచనం. ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయము పదహారవ వచనం చూస్తారా?
ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు, ఆయన నోటి నుండి రెండంచుల గల వాటి ఖడ్గం ఒకటి,
ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రాలు పట్టుకొని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గమొకటి బయలు వెలుచు ఉండెను.
ఆయన ముఖము మహా తేజస్సుతో
ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను.
ప్రకాశించుతున్న సూర్యుని వలె ఉండెను.
ఆయన కలుగజేసిన సృష్టిలో సూర్యుని మాత్రమే మనం ఒక్క రెండు నిమిషాలు చూడలేము కదా. ఆయన కలుగజేసిన, ఆయన క్రియేట్ చేసినటువంటి ఒక సూర్యునే మనము ఆ, చూడలేము. మరి ఆయన ఎంత ప్రభావం కలిగిన వాడు చూడండి. ఈ పత్మాసు దీ పత్మాసు ద్వీపములో నుండి యోహాను కొనిపోబడినప్పుడు పరలోకములో ఆయనను చూస్తూ ఉన్నాడు. ఇంకా ఆయన గురించి మీరు ఆలోచన చేస్తే ఆయన ఎలా ఉన్నాడు అంటే పదమూడవ వచనంలో ఆయన పాదముల మటుకు వస్త్రం ధరించుకొని రొమ్మునకు బంగారు తట్టు కట్టుకొని ఉన్నారు. ఆయన తలయు తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలి ఉన్నవి, హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని, ఆయన నేత్రములే అగ్ని జ్వాలలుగా ఉన్నాయి. ఆ ఆయన ఎలా ఉన్నాడు? ఆయన ముఖం ఎలా ఉంది? మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉంది కదా. ఆయన తేజస్సు చూసి ఆ నేను చచ్చిన వాని వలె, పదిహేడవ వచనం, ఆ నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి ఆయన ప్రభావమును చూడలేక ఆ, ఆయన తేజస్సును, ఆ మహా తేజస్సు.
చూడలేక అక్కడ కదా ఆయన శిరము వంచాడు, చూడలేకపోయారు అంత ప్రభావాన్ని. ప్రకటన గ్రంథం పదవ అధ్యాయం ఒకటో వచనం, ప్రకటన గ్రంథం పదవ అధ్యాయము మొదటి వచనం చూస్తారా?
బలిష్ఠుడైన వేరొక దూత పరలోకము నుండి దిగి
బలిష్ఠుడైన వేరొక దూత పరలోకము నుండి దిగి వచ్చుట చూచితిని, ఆయన మేఘము ధరించుకొని ఉండెను, ఆయన శిరస్సు మీద ఇంద్రధనుస్సు ఉండెను, ఆయన ముఖము సూర్యబింబము వలె, ఆయన పాదములు అగ్ని స్తంభము వలె ఉండెను కదా.
ఆయన మేఘము ధరించి ఆయన శిరస్సు మీద ఆయన ముఖము సూర్యబింబం వలెను, ఆయన పాదము అగ్ని స్తంభం వలెను ఉండెను.
మహా తేజస్సు కలిగిన రూపము ఆ సూర్యబింబము వలె ఆయన ముఖము తేజస్సుతో ఉన్నది. ఇంత తేజస్సు కలిగిన వాడు మన ప్రభు, ఇంత ప్రభావం కలిగిన వాడు మన ప్రభు కదా. సూర్యబింబము వంటి తేజస్సు కలిగిన వాడు. ఆయన ముఖ కాంతిలో కదా మనకు విజయం ఉంది అని కీర్తనకారుడు కూడా రాస్తాడు. ఒక మాట చూస్తారా? నలభై నాలుగవ అధ్యాయము మూడవ వచనం కదా, ఆ మాట చదవండి. ఆయన ముఖ కాంతిలో మనకు విజయాన్ని ఇస్తూ ఉన్నాడు. నలభై నాలుగవ అధ్యాయము మూడవ వచనం, కీర్తన గ్రంథం నలభై నాలుగు మూడవ వచనం.
వారు తమ ఖడ్గము చేత
వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు, వారి బాహువు వారికి జయమీయలేదు.
వారి బాహువు వారికి నీవు వారిని కటాక్షించి
నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే నీ బాహువే నీ ముఖ కాంతి వారికి విజయము కలగజేసిన కదా.
నీ దక్షిణహస్తమే నీ బాహువే నీ ముఖకాంతి కలగజేయును.
ఆ తేజస్సు కలిగిన ప్రభు, ఆ సూర్యబింబం కలిగిన ప్రభు ఆ మనకేం చేస్తున్నాడు? ఆ ముఖ కాంతిలో మనకేముందంట?
విజయం
విజయం కదా. ఆ ముఖ కాంతిలో మేము విజయం కలగజేసి ఉన్నాడు. ఆయన కాంతి మనకు విజయాన్ని ఇస్తూ ఉంది. మరొక చోట రాస్తాడు కీర్తనకారుడు, అయ్యా నీ ముఖ కాంతిలో, నీ తేజస్సులో, నీ సూర్యబింబములో, నీ యొక్క సూర్యుని వలె ప్రకాశించుచున్న ఆ ముఖములో మా రహస్య పాపాలు కనబడుతూ ఉన్నాయి.
కనబడుతుంది.
కీర్తన గ్రంథం తొంభైవ అధ్యాయము ఎనిమిదవ వచనం, కీర్తన గ్రంథం తొంభైవ అధ్యాయము ఎనిమిదవ వచనం గమనిస్తారా? తొంభైవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
మా దోషములను నీవు నీ ఎదుట
మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు, నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనబడుతూ ఉన్నాయి.
నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి.
ఆయన మన ఎదుట కనబడితే చాలు, ఆ ఆయన ముఖ కాంతిలో మన పాపములన్నీ, మన రహస్య పాపములన్నీ ఆ ఆయన ముఖ కాంతిలో మనకు కనబడుతూ ఉన్నాయి. అంత తేజస్సు కలిగిన వాడు మన ప్రభు, అంత ఆ అమరత్వం కలిగిన వాడు మన ప్రభు, అంత ప్రభావం కలిగినటువంటి వాడు మన ప్రభు. అయితే కదా దేవుడు మనల్ని ప్రేమించి మన పాపముల నిమిత్తమై కదా అంత మహిమను విడిచిపెట్టి, అంత తేజస్సు కలిగిన వాడు, అంత ప్రభావం కలిగిన వాడు, అంత మహిమను కలిగిన వాడు ఈ లోకం మీదకి ఎలా వచ్చాడు? ఈ భూమి మీదకి ఎలా వచ్చాడు? ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. ఫిలిప్పీ పత్రిక మనకు పరిచయమైన వచనమే. రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి
దేవునితో సమానం
దేవునితో సమానముగా
దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యముని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టాడు.
భాగ్యం మనుషుల పోలికగా పుట్టి
ఆ దాసుని స్వరూపం ధరించుకున్నాడు.
దాసుని స్వరూపం తను
ఆ తేజస్సును విడిచిపెట్టాడు, ఆ ఆ సూర్యబింబాన్ని విడిచిపెట్టాడు, ఆ ప్రభావాన్ని విడిచిపెట్టాడు, ఆ ఆయన మహిమను విడిచిపెట్టాడు. ఎలా వచ్చాడు? దాసుడిగా వచ్చాడు. ఎలా వచ్చాడు? మనుషుడిగా వచ్చాడు. ఎలా వచ్చాడు? తన్ను తానే తగ్గించుకొని రిక్తునిగా వచ్చాడు కదా. తన్ను తాను తగ్గించుకొని దాసునిగా స్వరూపం లేనివాడిగా వచ్చాడు కదా. ఆ తేజస్సును విడిచిపెట్టి వచ్చాడు. అయితే నీ పాపముల నిమిత్తం, మన పాపముల నిమిత్తమై ఆ ఆ సొగసును, ఆ తేజస్సును కోల్పోయాడు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము చూడండి. ఆయనను గురించి అంత ప్రభావం కలిగిన వాడు అని మనం చదువుకున్నాం కదా. నిన్ను నన్ను ప్రేమించి దాసుని స్వరూపం ధరించుకొని ఆ ఈ లోకానికి వస్తే ఆ ఈ లోకము ఆయనను ఎలాగూ చేసిందో చూడండి. యాభై మూడవ అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు.
మేము తెలియజేసిన సమాచారం ఎవరు నమ్మెను? యెహోవా బహు ఎవనికి బయలుపరచవలెను? లేత మొక్కవలెను ఎండిన భూమిలో
లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను, అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు.
అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైన సొగసైనను సొగసైనను లేదు.
ఇక్కడ ఆలోచన చేద్దాం కదా. ఇంతవరకు పై వచనాలు మనం గమనిస్తూ వచ్చాం కదా. ఆయన సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉన్నాడు అని, మహా తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నాడు అని, ఆయన మహిమను చూడలేక ఆ తనతో వెంట పెట్టుకున్న పేతురు యాకోబులు కూడా ఆయన ఎదుట ఆ శిరస్సు వంచారు, ఆయన తేజస్సు చూడలేక. పత్మాసు ద్వీపమందు ఆ ఆయన ఆత్మవశుడైన యోహాను కూడా ఆయన తేజస్సును చూడలేక, ఆయన ప్రభావాన్ని చూడలేక ఆ చచ్చిన వారి వలె నేను పడితిని అన్నాడు. అయితే ఆయన సిలువకు ఎక్కించినప్పుడు, ఆయన కఠోరమైన సిలువను కౌగిలించుకున్నప్పుడు ఎలా ఉన్నాడు ఆయన? ఆయన రూపం ఎలా ఉంది? అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. ఆ చదవండి. మనం అతన్ని చూచి ఆపేక్షించినట్లుగా మనం అతన్ని చూసి ఆపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు.
ఆయన యందు లేదు.
సులమితి సొలొమోనుతో అంటది, ఆ పదివేల ఆ, మందిలో అతి సుందరుడైన నా ప్రియుడా అంటారు కదా. పదివేల మందిలో గుర్తింపదగిన వాడా అని సులమితి అంటే సంఘము సొలొమోను గురించి అనగా ప్రభువుని గురించి రాయబడినటువంటి మాట. పదివేల మందిలో గుర్తింపదగిన నా ప్రభు ఆ, ఇప్పుడు ఎలా ఉన్నాడు? మనం అతన్ని చూచి ఆపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు, అతని యందు ఆ స్వరూపము లేదు.
సొగసైన
అతడు తృణీకరింపబడిన వాడాయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించువాడుగాను, చివరిగా మనుషులు చూడనొల్లని వాడిగా ఉండెను.
ఉండెను.
కారణం, తల మొదలుకొని కదా పాదముల వరకు రక్తము ముద్దగా ఆ, కారుచున్న రక్తం కదా, కారుచున్న రక్తం, ముఖమంతా రక్తమే, గాయాలు కదా, శరీరమంతా రక్తమే. ఆయన మన కదా పిండి వలె పిసకబడినట్లుగా ఆయనను పిసికారు కదా, ఆయనను గాయాలు చేశారు కదా, ఆయనను నలగొట్టారు. అందుకే అతని యందు స్వరూపము లేదు, సొగసైనను లేదు. మనం అతన్ని చూసి ఆపేక్షించినట్లుగా అతడు చూడనల్లని వాడిగా ఉన్నాడు. మనుషులు చూడనల్లని వాడిగా అయిపోయాడు. మనుషులు చూడనల్లని వాడిగా అయిపోయాడు. అదే యాభై రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం, యాభై రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం,
నిన్ను చూచి
నిన్ను చూచి ఏ మనుషుని రూపము కంటే అతని ముఖమును, నరరూపము కంటే అతని రూపమును చాలా వికారమని చాలా మంది ఎలాగో
అతని ముఖమును నరరూపము కంటే చాలా వికారం. చాలామంది
విషయం
విషయముందిరో కదా. అతని రూపము కంటే నరుని రూపం మేలు. మాట గమనించండి, అతని రూపము కంటే ఆ నరుని రూపము మేలు. నీ ముఖము వికారమైంది అయ్యా అని భక్తుడు ప్రవక్త ఆయనను గురించి రాస్తూ ఉన్నాడు. ఎంత వికారం అయిపోయాడు కదా, అంత ప్రభావం కలిగిన వాడు, అంత తేజస్సు కలిగిన వాడు, సూర్యబింబము వలె ఆ పదివేల మందిలో గుర్తింపదగిన ప్రియుడు మనందరి కొరకు ఆ కఠోరమైన శిలువలో వేలాడదీయబడుతూ స్వరూపమును సొగసును కోల్పోయాడు. ఈ ప్రేమ ఎవరి కొరకు? ఈ త్యాగం ఎవరి కొరకు? ఇంకా నీకు అర్థం కావడం లేదా ఆయన ప్రేమ? ఇంకా ఆయన అర్థం కదా, ఆయన త్యాగం నీకు అర్థం కావడం లేదా? నీ కొరకు ఆయన సొగసును కోల్పోయాడే, నీ కొరకు ఆయన మహిమను కోల్పోయాడే, నీ కొరకు ఆయన తేజస్సును కోల్పోయాడు.
పదివేలలో గుర్తింపదగిన నా ప్రభు నీ కొరకు మనుషులు చూడనల్లని వాడిగా వికారమైపోయాడు. కారణం, ఆయన తేజస్సును, ఆయన మహిమను మనకివ్వడానికి ఆయన సొగసును కోల్పోయాడు. చివరి వచనాన్ని నేను చూపిస్తూ ముగిస్తాను. కొరింథీ మొదటి పత్రిక పదైదవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం. కొరింథీ మొదటి పత్రిక పదైదవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం. కొరింథీ మొదటి పత్రిక పదైదవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం.
మరియు మరియు మనము మంటి నుండి పుట్టిన వారి
మరియు మనము
మరియు మనం మట్టి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలికయు ధరింపము.
ప్రకారము పరలోక సంబంధి పోలిక ధరించుము.
మట్టి నుండి అనగా ఆదాము నుండి ధరించిన ఈ పోలిక ఆ మట్టి ఘటాలను మన మహిమతో నింపాడు. పరలోక సంబంధి అయిన వాని పోలికను మనం ధరింతుము. చూడండి, ఈ అర్థం అమర్త్యమైన దేహాన్ని విడిచిపెట్టి కదా, దేహాన్ని విడిచిపెట్టి ఆయన పోలికలోనికి మనం వెళ్ళిపోతాం, ఆయన తేజస్సులోనికి మనం వెళ్ళిపోతాం కదా. యవ్వన బిడ్డ వలె పరలోకంలో మనం కనబడతాం. అంత తేజస్సును, అంత ప్రభావాన్ని మనకివ్వడానికే, ఇంత గొప్ప రక్షణ ఇవ్వడానికే, ఇంత ప్రభావాన్ని ఇవ్వడానికే, ఇంత తేజస్సును ఇవ్వడానికే అతడు మనుషులు చూడనల్లని వాడిగా అయ్యాడు. స్వరూపమును పోగొట్టుకున్నాడు, తేజస్సును పోగొట్టుకున్నాడు, తన మహిమను విడిచిపెట్టేశాడు. కారణం ఇదే. నలభై తొమ్మిదవ వచనం మరొకసారి చదువుదాం. మరి మనము మట్టి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారం ఆ పరలోక సంబంధి పోలికయు ధరింతుము. మట్టి ఘటాలను ఎలా నింపాడు? మహిమతో నింపాడు. చెప్పండి, మట్టి ఘటాలను మహిమ పోలికతో నింపాడు. ఎంత ధన్యులం, ఎంత ధన్యులం, ఎంత ధన్యతను మనకు అనుగ్రహించాడు. ఆ మహిమతో నింపడానికే, ఆ మహిమతో నింపడానికే ఆయన సొగసును కోల్పోయాడు. ఆ తేజస్సులోనికి రావడానికే ఆయన సొగసును కోల్పోయాడు. కాబట్టి మనం ఏం చేయాలి? ఏం చేయాలి? ప్రభువా, మా కొరకు సొగసును కోల్పోయావు, స్వరూపమును కోల్పోయావు కదా, అందుకు నీకు స్తోత్రాలు నాన్న. పరలోక సంబంధి అయిన పోలికను మేము పోలి ఉండడానికి ఆ నీవు దాసునిగా వచ్చావు. పరలోక సంబంధి అయిన పోలికను ధరించుకోవడానికి నీవు నరుడిగా వచ్చావు. నీ ముఖము వికారము చేసుకున్నావు. అందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాము అని ఆయన చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.